ఈ నెల 27 నుండి అక్టోబర్ 4వ తేదీ వరకు నిర్వహించనున్న ఇంటర్మీడియెట్ త్రైమాసిక పరీక్షలకు విద్యార్థులు సిద్ధం కావాలని మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ సూచించారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. విద్యార్థులు శ్రద్ధగా చదివి పరీక్షలకు హాజరు కావాలని, తల్లిదండ్రులు విద్యార్థులను తప్పక చదువుకునే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈ క్వార్టర్లీ ఎగ్జామినేషన్స్ షెడ్యూల్ రిలీజ్ అయింది. ప్రతి విద్యార్థి కూడా తప్పనిసరిగా ఎగ్జామ్స్ రాయాలి, మంచి ఫలితాలను సాధించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. తల్లిదండ్రులకు కూడా ఈ క్వార్టర్లీ ఎగ్జామ్స్ అన్ని రోజులు మీ మీ విద్యార్థులందరినీ కళాశాలలో పంపించాలని కోరుతున్నాను. డేట్స్ సెప్టెంబర్ నుంచి 4th October వరకు ఉంటాయండి. ఉంటారు కదా, 27/9/2024 నుంచి 4th October వరకు ఉంటుంది.